Welcome to AP10 TV news. Kurnool జిల్లా మంత్రాలయంలో టీడీపీ నేత తిక్కారెడ్డి చంద్రబాబుపై హాట్ కామెంట్ చేశారు. చంద్రబాబు కార్యాలయంలో జగన్ బ్రోకర్లు ఉన్నారు. డబ్బులకు కకృతిపడి బాలనాగిరెడ్డి కోవట్టులకు టికెట్ ఇప్పించారు. అధిష్టానం పునరాలోచించాలని టీడీపీ నేత తిక్కారెడ్డి మంత్రాలయంలో టీడీపీ కార్యాలయంలో మంగళవారం ఆయన అన్నారు. బుల్లెట్ గాయాలకు భయపడని నేను టీడీపీలో ఉన్న కొంతమంది బ్రోకర్లకు భయపడే పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబుతో త్వరలో సమావేశమై టికెట్పై పునరాలోచించాలని, నేరుగా అధిష్టానంతో తాడోపేడో తేల్చుకుంటా టికెట్ ఖచ్చితంగా నాకే చంద్రబాబు ఇస్తాడని కార్యకర్తల సమావేశంలో ఆయన అన్నారు. టీడీపీ కార్యాలయంలో కొంతమంది బ్రోకర్లు బాలనాగిరెడ్డి డబ్బులకు కకృతిపడి జగన్ ట్రాప్లో పడి కొన్ని చోట్ల టీడీపీ టికెట్లు వైసీపీ నాయకులకు ఇప్పించారని, చంద్రబాబు అటువంటి వారిని గుర్తించాలని, లేని పక్షంలో టీడీపీ నాయకత్వానికి నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని ఆయన హెచ్చరించారు. అధిష్టానం గెలిచే గుర్రాలకు టికెట్ ఇవ్వాలని, పునరాలోచన చేయాలని డిమాండ్ చేశారు.
మంత్రాలయం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా తిక్కారెడ్డిని గెలిపించి చంద్రబాబుని రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేయాలన్నది మనందరి కోరిక, మనందరి కల. ఆ కళని కొంతమంది బ్రోకర్లు, కొంతమంది మనకు ఇబ్బంది పెట్టి టికెట్ ఒక కోర్టు, బాలనాగిరెడ్డి కోర్టుకి టికెట్ ఇప్పించారు. దాని మీదనే మన పోరాటము, మన ఆరాటము మనం అంతా చేస్తా ఉన్నాం. ఇప్పుడే వక్తలు చెప్పారు, మనం ప్రతిరోజు ఒక 5 నుంచి 10 గ్రామాలు ముఖ్యంగా ఏం జరిగింది, ఏం చేయాలి, ఎట్లా చేస్తే బాగుంటుందని చెప్పి సమీక్షలు చేస్తా ఉన్నాం. సర్పంచులతో కూర్చుంటున్నాం, ఎంపీటీసీతో కూర్చుంటున్నాం, మాజీ సర్పంచులతో కూర్చుంటున్నాం, మాజీ ఎంపీటీసీతో కూర్చుంటున్నాం. కానీ ఇక్కడ జరుగుతున్నది ఒకటైతే మనకి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్లో తిక్కారెడ్డికి టికెట్ ఎందుకు రాలేదని చెప్పి తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు, ప్రజలు, వైసీపీ వాళ్ళు కూడా బాధపడుతున్నారు, తిక్కారెడ్డికి ఏం టికెట్ రాలేదని చెప్పి. ఎందుకంటే బాలారెడ్డిని 3 సార్లు చూశాము, ఆయన ఏం చేయలేదని చెప్పి వైసీపీ కార్యకర్తలు కూడా యాసకి వచ్చింది. తిక్కారెడ్డిని గెలిపించాలని సిద్ధమైనారు. కానీ మన తెలుగుదేశం పార్టీ కొంతమంది బ్రోకర్ల వల్ల బాలారెడ్డి డబ్బులకు జగన్ ట్రాప్లో పడిపోయి కొన్ని టికెట్లు అనేటివి వైసీపీ కోవట్లకి, వైసీపీ పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళకి, నిన్నగాక మొన్న వచ్చినటువంటి వాళ్ళకి టికెట్లు ఇవ్వడం అనేది దౌర్భాగ్యము. పునః పరిశీలించండి, పునః పరిశీలించి కార్యకర్తలను కాపాడండి, ప్రజల్ని కాపాడండి, మంచి అభ్యర్థులు టికెట్లు ఇవ్వండి. ప్రజలు ఈరోజు చంద్రబాబును ముఖ్యమంత్రిని చేయాలనుకున్నారు, కానీ మంచి అభ్యర్థులు కూడా కావాలని అనుకుంటున్నారని చెప్పి నేను మీ ద్వారా అందరు కూడా నేను విన్నవించుకుంటున్నాను.
ప్రతి గ్రామానికి వస్తాం. తిక్కారెడ్డికి ఎన్నికలు కొత్త కాదు, తిక్కారెడ్డికి కష్టాలు కొత్త కాదు. తిక్కారెడ్డికి బుల్లెట్ల గాయాలకు బాధపడిన నేను ఇటువంటి బ్రోకర్లకు భయపడే పరిస్థితి అయితే లేదు. తాటాకులు చప్పలకు భయపడను, ఐసా పైసా తెలుస్తాం. మాకు ప్రజలు ముఖ్యం. మా తెలుగుదేశం జెండాని కాపాడుకునే దానికి చంద్రబాబు నాయుడుతో ఖచ్చితంగా కూర్చుంటాం, తేల్చుకుంటాం, మనకే టికెట్ వస్తుంది, మీరు అధైర్యపడొద్దని నేను మాత్రం చెప్తున్నాను. ఈ రోజున ఇంకా నెల పైన ఉంది ఎన్నికలకి. మన తెలుగుదేశం పార్టీ మన అధ్యక్షుడు క్లియర్ గా చెప్పారు, గెలిచే వాళ్ళకే టికెట్ ఇస్తాం. ఇప్పుడు ప్రకటించిన అభ్యర్థులు ఎప్పుడైనా మారవచ్చు, మీరు పని చేయకపోతే మారుస్తానని మన అధ్యక్షుడే చెప్పారు. మీరు అధైర్యపడొద్దండి. ఎవరో ఒకరు ట్రాప్లు వేస్తారు, ఆ ట్రాప్ లో మన పార్టీ పడింది. ఒకసారి ప్రజలు మోసపోతాం, పార్టీ కూడా మోసపోతుంది. ఎన్ని రోజులు? ఒక వారం 10 రోజులు. మళ్ళీ ఆటోమేటిక్ గా ఆ తప్పును తెలుసుకొని మళ్ళీ పునః పరిశీలించుకుంటారు. మీరు ఇదే ధైర్యంతో, ఇదే అండతో, ఇదే మనం పట్టుదలతో ఉంటే గెలుపు మన సొంతం అని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్న సోదరులు. రాజకీయాల్లో ఎన్నో కష్టాలు చూశాను, ఎన్నో నష్టాలు చూశాను, ఎన్నో రకాలు చూశాను. కానీ నాకు పదవి కానీ పైసలు కానీ ముఖ్యం కాదు. నన్ను నమ్ముకున్నటువంటి కార్యకర్తలు, నన్ను నమ్ముకున్నటువంటి నాయకులు, వాళ్ళని ఎట్లా పైకి తీసుకురావాలి, మన మంత్రాలయ నియోజకవర్గ ప్రజల్ని ఎట్లా పైకి తీసుకురావాలి, తాగడానికి నీళ్లు, వ్యవసాయానికి నీళ్లు, మన కార్యకర్తలు వైసీపీ పాలనలో నలిగిపోయినారు, కుంగిపోయినారు. ఎంతమంది కేసులు ఈరోజు చిన్న తుంబళంలో కాలువ పాల్గొట్టిన కేసు ఎంతమంది జరిగింది? 16 మంది వాళ్ళు జైలుకు పోయి వచ్చారు. ఈరోజు చిన్న తుంబళం గ్రామం గురించి చెప్తున్నాం. అలాగే చిన్న బొంపల్లి గ్రామంలో నరసింహులు వాళ్ళు ఎన్ని కేసులు పెట్టుకొని ఎంతమంది జైలు పోయి వచ్చారు? పులికనుమ గ్రామంలో ఎంతమంది జైలుకు పోయి వచ్చారు? దొడ్డి వెలగల గ్రామంలో సర్పంచ్ గెలిచాలన్నప్పుడు ఒక యుద్ధం మాదిరి జరిగింది. ఆడ 600 ఓట్లతో మనం గెలిచి వచ్చాం. అలాగే ఈరోజు 5 గ్రామాలు మనం సమీక్ష చేస్తే 3 గ్రామాల్లో సర్పంచ్ గెలిచాం. హనుమంతు కూడా సర్పంచ్ గెలిచాడు దుద్ది గ్రామంలో. పోరాటం చేశారు. ఒక్కొక్క గ్రామంలో సర్పంచ్ గెలిచాలంటే 20 లక్షలు, 25 లక్షలు. ఈరోజు వాళ్ళ పొలాలమ్మి, నీళ్ళమ్మి నేను కొంత సాయం చేస్తే ఈరోజు వాళ్ళు గెలిచారు. రేపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవుతారు, తిక్కారెడ్డి ఎమ్మెల్యే అవుతాడు, మా కష్టాలు తీరుతాయి, కేసులు పోతాయని ఆశిస్తున్న ఈ సమయంలో మళ్ళీ వైసీపీ వాళ్ళని తీసుకొని వస్తే వాళ్ళు ఎవరు చేస్తారు? మరి బాలారెడ్డి మనుషులకే చేస్తారు, మళ్ళీ వైసీపీ వాళ్ళకే చేస్తారు.
మళ్ళీ మేము ఎక్కడ పోవాలి? కాబట్టి ఇదే మా ఆవేదన, ఇదే మా బాధ అని చెప్పి ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు 5 గ్రామాలు సమీక్ష చేస్తే బసులదొడ్డి నుంచి వచ్చారు. బసులదొడ్డిలో ఇక్కడ మైనార్టీ కాలనీకి తెలుగుదేశంలో ఉన్నారు, తిక్కారెడ్డి అంటే ఉన్నారని వీధి లైట్లు కూడా ఏమీ లేదు, తాగడానికి నీళ్లు కొళాయిలు బంద్ చేసినారు. మరి ఈరోజు ఇటువంటి పరిస్థితి మేము అనుభవించి ఈరోజు మళ్ళీ వాళ్ళంటే జెండా పట్టుకొని పోవాలంటే మా పరిస్థితి ఎట్లా ఉంటుంది? ఒకసారి మా మనోభావాలు ఎట్లుంటాయి? ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తల యొక్క ఇవన్నీ మా ఎమోషన్స్, ఇవన్నీ కూడా ఎవరికి చెప్పాలి? మేము జైల్లో పోయినామని మీకు చెప్పాలి. ఎంత పరిస్థితి ఉందంటే అంత పరిస్థితి ఉంది. తెలుగుదేశం పార్టీ నాయకుల కాలనీ ముస్లిమ్స్ అంటే వాళ్ళకి నీళ్లు బంద్ చేసినారు, వీధి లైట్లు బంద్ చేసినారు. అటువంటి వాళ్ళకు మళ్ళీ మేము ఇప్పుడు ఇవ్వాలి. కాబట్టి మామందరూ కూడా కోరుకునేది ఒకటే, గెలిచే అభ్యర్థులకు టికెట్ ఇవ్వండి. తిక్కారెడ్డి గెలుస్తాడంటేనే టికెట్ ఇవ్వండి. మేము కోరుకునేది అదే. బాలనాగిరెడ్డి పైన తిక్కారెడ్డి గెలుస్తాడు అనే నమ్మకం చంద్రబాబు నాయుడుకి వస్తేనే వాళ్ళ ఇంట్లో మనిషికి, వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా ఆడే మనిషికి, ఈ రాష్ట్రంలో ఎన్ని పార్టీలున్నా ఎన్ని పార్టీలు మారిన మనిషికి, ప్రజారాజ్యం, తెలుగుదేశం, కాంగ్రెస్, వైసీపీ అన్నీ అయిపోయినాయి. ఒక్కో పార్టీలో డబల్ కూడా పోయి వచ్చినారు. వాళ్ళకి పిలిచి నువ్వు టికెట్ ఇస్తే మేము ఎట్లా పోవాలో చెప్పండి. బెంగళూరు, మహబూబ్ నగర్, గుంటూరు, ఎక్కడ పడితే అక్కడ పోతున్నామయ్యా బతికేదానికి. తాగడానికి నీళ్లు లేవు, వ్యవసాయానికి నీళ్లు లేవు. ఎంత అనుభవం మా పిల్లలు చదివించుకోవడానికి కూడా సరైనటువంటి సదుపాయాలు లేకున్నటువంటి వాల్మీకులు, గురువలు, మాదిగలు, ఎన్ని కులాలంటే అన్ని కులాలు నాకు ఈ రోజున తిక్కారెడ్డి గెలిస్తే మా బతుకులు మారుతాయని చెప్పి వాళ్ళందరూ కూడా ఆశించి నా వెంట ఉన్నారు. కాబట్టి సోదరులారా, ఒకటే మీరు గుర్తుపెట్టుకోండి, మనం ఆశావాదులం. ఇంకా నెల రోజులు టైం ఉంది. నెల రోజుల సందర్భంలో ఎనీ టైం చంద్రబాబు నాయుడు గారి మనసు మారి, పార్టీ మారి ఖచ్చితంగా తిక్కారెడ్డికి టికెట్ వస్తుంది. తిక్కారెడ్డి గెలుస్తాడు. చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి అవసరం ఉంది. కాబట్టి మనమంతా సమన్వయంతో ఓపిక బట్టి మళ్ళీ మీరందరూ కూడా కూర్చొని ఒక మంచి నిర్ణయం తీసుకుందామని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.